విహారీ ల్యాప్టాప్లో ఆఫీస్ వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అదే టైంకి కనక మహాలక్ష్మి విహారీ దగ్గరకు వెళ్ళి తినటానికి ఏదో ఇస్తూ ఉంటుంది. Thank you so much Kanaka Mahalakshmi అని విహారీ చెప్తూ ఉంటాడు. తిండి కూడా మానేసి అంత అర్జెంట్ వర్క్ ఏంటి విహారీ గారు అని కనక మహాలక్ష్మి విహారీని అడుగుతూ ఉంటుంది. యాక్చువల్లీ ఎప్పటి నుంచో నేను కలలు కంటున్న ప్రాజెక్ట్ ఇది. దీనికి టెండర్ వేయాలి. ఆ టెండర్ మనకి రావాలంటే అందరికంటే మంచి కోడ్ మనం వేయాలి అని విహారీ కనక మహాలక్ష్మికి చెప్తూ ఉంటాడు. ఇదంతా అంబిక దూరం నుంచి వింటూ ఉంటుంది. అప్పుడే విహారీకి ఫోన్ వస్తుంది. విహారీ పక్కకు వెళ్తాడు. కనక మహాలక్ష్మి కూడా పక్కకు వెళ్తుంది. ఆ టైంలో అంబిక వచ్చి విహారీ కోట్ చేసిన దాన్ని ఫోటో తీసుకుంటుంది. అప్పుడే అంబిక ఎవరికో ఫోన్ చేసి ఈ దెబ్బతో విహారీకి ఎదురు దెబ్బ తగలబోతుంది. The golden stone project value 500 కోట్లు. విహారీ చేస్తున్న టెండర్ కోడ్ 462 కోట్లు. సో 461 కోట్లు చేస్తే సరిపోతుంది అని అంబిక ఫోన్లో చెప్తూ ఉంటే కనక మహాలక్ష్మి చాటుగా ఉండి అంబిక మాటలను విని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక the golden stone project tender వేసే వాళ్ళందరూ కూడా వచ్చి టెండర్స్ వేస్తూ ఉంటారు. అప్పుడు అంబిక సుభాష్ ఒక దగ్గర ఉండి నీ పతనానికి మొదటి మెట్టు పడబోతుంది విహారీ అని అంబిక సుభాష్తో చెప్తూ అంటూ ఉంటుంది. మరోవైపు కనక మహాలక్ష్మి విహారీకి తెలియకుండా మరొక టెండర్ కోడ్ని ల్యాప్టాప్లో టెండర్ వేసే దగ్గరకు పంపిస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.